ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మన ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురంలో క్షత్రియ పరిషత్తులో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఈరోజు ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ చేయడం, అదేవిధంగా కామాక్షి పీఠానికి అన్నదానానికి కూడా మరి డబ్బులు కూడా డొనేట్ చేయడం, ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభాస్ పాన్ ఇండియా హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత తన రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది, లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది. మరి వచ్చే రాజాసాబ్ కూడా రేపు జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి. ప్రభాస్ కి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించి మరింత మంచి పేరు తెచ్చుకోవడానికి మరి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఫ్యాన్స్ అందరికీ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ రోజున ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈరోజు Prabhas town wide fans association ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానమైనా ఇవన్నిటికి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదే విధంగా ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు. ఆయన ఈ రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్టాన్ని గమనించి వారందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతికి కూడా రాజాసాబ్ రాబోతుంది, అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.